మధ్యలో నీ గోలేంటి? ఈ స్పెషల్ ఐటెం నేనే చేశాను, తిను.
ఉమ్. ఉమ్. బానే ఉంది మాణిక్యం, కొంచెం మసాలా కారం కొంచెం ఎక్కువ.
ఆ, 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 నీళ్ళ నీళ్ళ అమ్మా, కంగారు పడకండమ్మా, తీసుకొస్తున్నాను. ఈ పైప్ లో రావట్లేదు, ఈ బకెట్ లో కూడా లేవు.
అను, ఈ స్వీట్ తినమని చెప్పు, చెప్పు, తినమను.
మంట తగ్గిందా మాణిక్యం?
ఏం చెప్పమంటావమ్మా, నా బాధ వర్ణనాతీతం. అన్ని రంగులు ఒకేసారి చూస్తున్నాను. It's a colourful pain.
ఇప్పుడు ఎలా ఉంది మాణిక్యం?
వంటగదిలో ఇంతమంది ఉన్నారు, ఇంత కారం వేస్తే చూస్తూ ఉంటారా?
నాన్న, ఇది వాళ్ల తప్పు కాదు, వాళ్ళొద్దన్నా నేనే వేశాను. సారీ.
అను. మ్యామ్, నాకు తెలిసి తను ఎప్పుడు వంటగదిలోకి వెళ్ళుండదు. ఈ రోజే ఫస్ట్ టైం, అది కూడా మీకోసమే అనుకుంటా. మీ మీద ఎంత ప్రేమ లేకపోతే మీరు తిన్న కారానికి తన కంట్లో నీళ్ళు తిరుగుతాయి చెప్పండి. జస్ట్ మీరు ఒకసారి మాట్లాడితే తను కూల్ అవుద్ది, ప్లీజ్.
వేణు, రేపు అమ్మవారి గుడిలో పూజకి ఏర్పాట్లు చేయమని చెప్పాను. అక్కడ ఏం కావాలో చూడు. ఉమ్.
అన్నా, ఏం జరుగుతోంది?
నీకు మంచి మొగుడు రావాలని, నీకు పెళ్లి కావాలని.